ఇక రాజౌరిలో జనావాసాలే టార్గెట్ గా పాక్ క్షిపణి దాడులు చేస్తుందట్టు రాజౌరిలో కూడా వరుసగా దాడులు చేస్తుంది. పలు ఇళ్లు ధ్వంసమయ్యాయి, ఒకరు మరణించారు, మరికొందరి గాయాలైనట్టు తెలుస్తోంది. ఈ దాడుల్లో విషాదం ఏంటంటే అదనపు డీజీసీ రాజ్ కుమార్ తాపా దుర్మరణం పాలయ్యారు. దీనికి సంతాపం తెలిపారు సీఎం ఒమర్ అబ్దుల్లా. ఈ మేరకు ఒక పోస్ట్ చేశారు. నిన్నటి వరకు మాతో పనిచేశాడు అధికారి, నిన్న తన సమీక్షలో కూడా పాల్గొన్న అధికారి, కానీ ఇప్పుడు లేరు, మాతో పాటు ప్రాణాలు కోల్పోయారంటూ ఒమర్ ట్వీట్ చేశారు. మనం రౌండప్ చేసి మీకు చూపిస్తున్నాం. ఈయనే డీడీసీ రాజ్ కుమార్ ఉన్నతాధికారి. భారత రక్షణ వ్యవస్థకు సంబంధించి ఇప్పుడు తీసుకుంటున్న చర్యలకు సంబంధించి ఆయన నిన్న జరిగిన సమీక్షలో పాల్గొన్నారు. సీఎం ఒమర్ అబ్దుల్లా నిర్వహించిన సమీక్ష సమావేశంలో నిన్న ఈ సమావేశంలో ఉన్నారు మా ఉన్నతాధికారి రాజ్ కుమార్, కానీ ఇవాళ మాతో పాటు లేకుండా పోయారంటూ ఒమర్ అబ్దుల్లా సంతాపం వ్యక్తం చేశారు, ట్వీట్ చేశారు. ఇలా పాకిస్తాన్ నివాసాల మీద, పట్టణాల మీద దాడి చేస్తుందనడానికి ఇదే ఎగ్జాంపుల్. ఎందుకంటే రాజౌరి మీద దాడి చేసింది పాక్. రాజౌరిలోని డీడీసీ రాజ్ కుమార్ నివాసం పైన డ్రోన్ పడింది, అందులో రాజ్ కుమార్ దుర్మరణం పాలయ్యారు. ఇది పాకిస్తాన్ యొక్క లక్ష్యం. అది చెప్పడానికి మాత్రం అది మాకు పౌరుల ఉద్దేశం కాదని చెబుతూనే ఉంటుంది, కానీ కాకపోతే ఖచ్చితంగా భారత్ని దెబ్బ కొట్టాలని, ఇలా చేయాలనే పాకిస్తాన్ దురుద్దేశం. ఈ క్రమంలో మనం ఒక ఉన్నతాధికారిని కోల్పోయాం, అది చాలా విషాదం. సీఎం ఒమర్ అబ్దుల్లా సంతాపం వ్యక్తం చేశారు. నిన్నటి వరకు మనతో పాటు ఉన్న ఈ మనిషి ఇవాళ మనతో పాటు లేరే, పాకిస్తాన్ ఎప్పుడు ఆదుంది ఇది అంటూ ఆవేదన వ్యక్తం చేశారు.